ఈవీఎంల ద్వారా గెలవలేదు, అది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. మీ మీద వ్యతిరేకతతోటి మమ్మల్ని కావాలని కోరుకొని ఇచ్చినటువంటి తీర్పు అది. మేమిచ్చిన హామీలను నమ్మారు. ఏదైతే కూటమి పార్టీలు చెప్పిందో ఆ రోజు మేము సంపద సృష్టిస్తాము, తద్వారా ప్రజలకు సంక్షేమాన్ని పంచుతామనేది నమ్మారు. అందుకే ఓటింగ్ చేశారు మాకు. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు మా పరిపాలన కొనసాగుతుంది. ఎస్, ఒకటి రెండు స్కీములు ఉన్నవి, ఇంప్లిమెంట్ కాలేదు. ఇంప్లిమెంట్ కాలేదంటే ఎగ్గొట్టే ఉద్దేశం మాకు లేదు. చేయాలన్న దృఢ సంకల్పంతో చేస్తా పోతున్నాం. వాస్తవంగా ఆ రోజు జరిగిందంటే 2024 ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు మేము ఏదో కొద్దో గొప్ప చెడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాం తప్పితే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసింది అది కొద్దో గొప్పగా చెడగొట్టడము, పాతాళ లోకానికి రాష్ట్రాన్ని తొక్కిపడేశాడు. అది ఆర్థికంగా కావచ్చు, వ్యవస్థల పరంగా కావచ్చు, ఇంకొక పరంగా కావచ్చు, ఇంకొక అంశం కావచ్చు, ఇంకొక అంశం కావచ్చు. దాన్ని మేము ఊహించలేకపోయినాం. చాలా వరకు చెప్పగలిగాం కానీ ఈ స్థాయిలో నాశనం చేశాడని దాన్ని మేము ఊహించలేకపోయినాం. ఆ నేపథ్యంలో కొన్ని హామీలు ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసిన అవన్నీ లెక్కలు చూస్తుంటే ఊహించిన దానికంటే 100 రెట్లు దాన్ని నాశనం చేశారు. మరి ఏం చేయాలి? మరి చేయడం జరిగింది. ఈరోజు రోడ్లు చూస్తే ఎక్కడ కూడా 2024 ఎన్నికలకు ముందు ప్రయాణం చేసే పరిస్థితి లేదు. ఒక నేషనల్ హైవే తప్పితే ఎక్కడ కూడా ప్రయాణం చేసే పరిస్థితి లేదు. ఈరోజు మొత్తం వచ్చిన 8 నెలల్లో మొదటి 6 నెలల రోడ్లన్నింటి కూడా బాగు చేయడం జరిగింది. సంక్షేమం వాళ్ళు 2000 రూపాయల నుంచి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ చేస్తారని చెప్పేసి 1000 రూపాయలని పెంచడానికి 5 సంవత్సరాలు టైం తీసుకుంటే మేము 3000 రూపాయల నుంచి 4000 ఇవ్వడానికి ఒకే ఒక్క సంతకంతో మొదటి రోజే 1000 రూపాయలు పెంచడం జరిగింది. నీ మాదిరి నాటకాలు ఆడలేదు, మేము పెంచుతూ పోతామని చెప్పి దీర్ఘాలు చేయలేదు. ఈరోజు 60 లక్షల మందికి దాదాపు లబ్ధి చేకూరుతుంది పెన్షన్స్. అదేవిధంగా కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడో కొద్దిగా గొప్ప చేయడం జరిగింది ఎవరిని పూర్తిగా అనర్హులైనటువంటి వ్యక్తుల్ని. అదేవిధంగా మిగతా చూసినట్లయితే అడ్డగోలుగా ఎక్కడ మీకు భూములు లాక్కోవటంలో లేదా కొట్టడాలో కేసులు పెట్టడాలో అలాంటిది ఏం లేదు కదా. పూర్తిగా స్వేచ్ఛ వాతావరణంలో ఈరోజు రాష్ట్రం ఉంది. ఇంకా చెప్పాలంటే కొంతమంది మాట్లాడితే ఏమంటున్నారంటే మాకు సంక్షేమం కంటే కూడా ఈరోజు రాష్ట్రంలో మేము స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఇంతకుముందు గతంలో మా పరిస్థితి ఎలా ఉండదంటే ఎవడొచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇంటి మీద పడతాడో తెలియదు, ఏ పోలీసు వచ్చి మా మీద కేసులు పెడతాడో తెలియదు అనే బిక్కు బిక్కుమంటూ బతికారు. అదే ఆఫ్ఘనిస్తాన్లోనో ఓ పాకిస్తాన్లో బతికే వాతావరణం ఈరోజు మొన్న 2019 నుంచి 24 వరకు రాష్ట్రంలో అటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కంప్లీట్గా స్వేచ్ఛగా బతుకుతున్నారు చాలామంది. మీ అందరికీ తెలిసిందే, కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి కూటమి నియమించడం జరిగింది వారిని కూటమి పార్టీలు. ఈ నెల 27వ తేదీన ఈ పట్టభద్రుల ఎన్నికలు జరగడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో నన్ను మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. సో ఇక్కడ మొత్తము 7,252 పట్టభద్రుల ఓట్లు ఉన్నాయి మాచర్ల నియోజకవర్గంలో. మొత్తం 6 మండలాలకు కలిపి 7,252 ఓట్లు ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు కారంపూడి, దుర్గి మండలము, ఇప్పుడు ఇక్కడ మాచర్ల రూరల్, మాచర్ల టౌను మండల నాయకులతోటి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూటమి నాయకులు అందరూ కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. 6 మండలాల్లో కూడా మెజార్టీ దిశగా వర్క్ చేయడానికి అందరూ కూడా కూటమిలో ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. రెండో అంశం ఏంటంటే, ఇక్కడ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మేమేదో మొన్న ఎన్నికల్లో 2024లో గెలిస్తే నానా రకాలైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఏం చెప్పారు? బ్యాలెట్ ఓటింగ్ అయితే బాగుండేది, ఇది ఈవీఎంల ద్వారా గెలిచారు, లేకపోతే హామీలు ఇచ్చి నెరవేర్చలేనటువంటి హామీలు ఇచ్చి మభ్యపెట్టి గెలిచారని చెప్పి ఇన్ని మాటలు చెప్పారు కదా. మరి ఆ నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నెలల తర్వాత ఈరోజు పట్టభద్రుల ఎన్నికలు నడుస్తున్నాయి. పట్టభద్రులు అంటే కొంత మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళు, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఏంటి మేము ఇచ్చిన హామీలు నిజమా కాదా, ఆ ఈవీఎంల ద్వారా మేము గెలిచామా లేదా ఇంకోటి ఇంకోటి అన్నది కూడా విశ్లేషణ చేయగలిగినటువంటి సామర్థ్యము, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు.